నమస్తే అండి, నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్ గుడ్లూరు. నేను ఆర్థో రోబోటిక్ సర్జన్ అండి అండ్ స్పోర్ట్స్ మెడిసిన్ స్పెషలిస్ట్ అండి. ఈరోజు చాలామందికి ఈ తుంటి సమస్యలు అంటే తుంటి ఎముక భాగంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉంటాయో దాంతో చాలామంది బాధపడుతున్నారు. పోస్ట్ కోవిడ్ వచ్చిన తర్వాత చాలామందికి స్టెరాయిడ్స్ ఇస్తున్న వాళ్ళకి అందరికీ కోవిడ్ అయిన తర్వాత యాక్చువల్గా ఈ తుంటి సమస్యలన్నీ చాలామందిలో చూస్తున్నాం. దాంట్లో మొట్టమొదటిగా ఏవియన్ అనేది ఏవాస్కులర్ నెక్రోసిస్ అంటే చాలా వరకు తుంటి పైభాగం అంటే దీన్ని చూడొచ్చు. దీని అనాటమీ చూస్తే ఇది మన పెల్విస్లో ఉన్న భాగం. దీంట్లో ఈ భాగాన్ని మనం తుంటి భాగం అంటాం. ఈ తుంటి భాగంలో బాల్ అనేది ఉంటుంది. దీన్ని ఎస్టాబులం అంటాం. ఎస్టాబులం అంటే పైన రూఫ్ భాగాన్ని ఎస్టాబులం అని అంటాం. లోపల ఉన్న భాగం అంటే కరెక్ట్గా అంటే మనం ఈ హెడ్ భాగం, ఈ రూఫ్ ఎస్టాబులం భాగం, ఈ రెండు కలిసినప్పుడు మూమెంట్స్ అనేటివి ఈజీగా జరుగుతుంది. యాక్చువల్గా దీనికి ఎప్పుడైతే ఈ భాగం చెడిపోతుందో అంటే ఏవియన్లో ఏమవుతుందంటే ఈ హెడ్ భాగానికి సరైన రక్త సరఫరా జరగక ఇది భాగం కంప్లీట్గా నలిగిపోవటం కానీ, లేదంటే దాని యొక్క స్ట్రక్చర్ అంటే లోపల ఉన్న బోన్ స్ట్రక్చర్ అనేది కోల్పోతుంది. స్ట్రక్చర్ అంటే ఏంటంటే ఇది రౌండ్గా ఉండటం ఒక స్ట్రక్చర్ అండి. ఈ స్ట్రక్చర్లో కింద ఉన్న ఏవైతే ట్రబెక్యులర్ మ్యాట్రిక్స్ అని అంటాం, అంటే లోపల ఉన్న బోన్ భాగం కరెక్ట్గా దాన్ని పట్టి ఉంచితే ఈ భాగం ఈ షేప్లో ఉంటుంది. అది పట్టి ఉంచినప్పుడు ఏమవుతుందంటే ఈ భాగం నలిగిపోవడం జరుగుతుంది. ఇది కరెక్ట్గా లేనప్పుడు ఈ దీనికి యొక్క సమస్యలు అనేటివి ఎక్కువగా వస్తాయి. ఇది తొడ ఎముక భాగం అండి దీంట్లో. సో ఎప్పుడైనా మనం ఇలాంటి ఏవియన్ అనేది వచ్చినప్పుడు చాలా వరకు చాలామందికి గ్రేడ్ వాళ్ళకున్న గ్రేడ్ని బట్టి చాలా వరకు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ భాగం నుంచి డ్రిల్ చేసి ఈ తల భాగం దాకా వెళ్ళి, అంటే ఈ హెడ్ అంటాం దీన్ని బాల్ అంటాం. సో ఈ బాల్ భాగం దాకా వెళ్ళి ఎక్కడైతే డ్యామేజ్ అయిందో దాన్ని క్లియర్ చేసి దాన్ని అక్కడ మళ్ళీ బోన్ గ్రాఫ్ట్ అనేది చేసి మళ్ళీ స్లోగా అంటే ఒక 4 నుంచి 6 వారాల తర్వాత వాళ్ళు నడిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది హీల్ అయిన తర్వాత. లేకపోతే అంటే ఇది భాగంగానే ఎక్కువగా కొలాప్స్ అయిపోతాయి, అంటే భాగం హెడ్ భాగం కరెక్ట్గా లేకుండా షేప్ కంప్లీట్గా కొలాప్స్ అయిపోయినప్పుడు ఈ భాగం నుంచి ఎప్పుడైనా మూమెంట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి ఆర్థరైటిక్ చేంజెస్ ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుందండి. అంటే ఎస్టాబులర్ భాగంలో కూడా ఆర్థరైటిక్ చేంజెస్ అనేది స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత ఇది మూమెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది, చేస్తూ ఉంటే పెయిన్ ఎక్కువ అవుతుంటుంది. ఎవరికైతే ఇలాంటి సమస్యలు అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళని first of all MRI scan చేయించమంటాం. MRI స్కాన్లో దానికి చాలా వరకు ఎంతవరకు డ్యామేజ్ అయింది తెలుస్తుంది. ఈ భాగం వరకు డ్యామేజ్ అయిందా, లేదంటే ఇక్కడ కరెక్ట్గా గ్రేటర్ ట్రొకాంటర్ దాకా నీరు బాగా అబ్జర్వ్ అయ్యి బోన్ వీక్ అయ్యి నలిగినట్టు ఉందా లేదా అనేది తెలుస్తుంది చాలా వరకు. ఇది చూసిన తర్వాత చూసిన తర్వాత చాలా వరకు వీళ్ళకి ఫస్ట్ స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో వాళ్ళకి ఈ విధంగా డ్రిల్ చేసి చేయడం జరుగుతుంది. థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజ్లో చాలా వరకు నొప్పి ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకి hip replacement, total hip replacement అంటాం. దీన్ని ఈ భాగం ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి, ఈ భాగం అంటే మీ తొడ ఎముక భాగంలో ఉన్న హెడ్ భాగాన్ని, నెక్ భాగాన్ని కట్ చేసి కరెక్ట్గా ఇక్కడ సమాంతరంగా కట్ చేసి దీనికి ఇలాంటి ఒక ఇంప్లాంట్ అంటే దీని భాగం కూర్చోవడానికి, కరెక్ట్గా కూర్చోవడానికి ఒక ఇంప్లాంట్ అనేది ఇక్కడ పెడతామండి. సో దీన్ని పెట్టిన తర్వాత ఈ భాగాన్ని ఫిక్స్ చేయటం అంటే అలాగే పైన ఉన్న భాగం అంటే రూఫ్ భాగాన్ని కూడా మనం దీని విధంగా చేంజ్ చేస్తామండి. దీన్ని కూడా డ్రిల్ చేసి దీన్ని కూడా కరెక్ట్గా పొజిషన్లో ఉంచుతాం దీనివల్ల. సో ఈ పొజిషన్లో ఉంచిన తర్వాత ఈ పొజిషన్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ హెడ్ భాగాన్ని దీనికి అమర్చి కరెక్ట్గా దీన్ని అప్పుడు దీన్ని దీంట్లోకి రీలొకేట్ చేయడం జరుగుతుందండి. ఈ లొకేట్ చేయడం వల్ల అప్పుడు ఈ మూమెంట్స్ అన్నీ కూడా మళ్ళీ రీస్టార్ట్ అవుతాయి. యాక్చువల్గా ఇవి చాలా వరకు అంటే యంగ్స్టర్స్కి అంటే చాలా తక్కువ మంది అంటే చూస్తే ఇప్పుడు చూస్తున్న వాళ్ళది 20-30 ఏళ్ళ వాళ్ళు కూడా చాలామందికి హిప్ భాగాల్లో చాలామంది అంటే ఇప్పుడు కోవిడ్ రాకముందు ఎలా ఉండేదంటే ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు కానీ, లేదంటే స్టెరాయిడ్స్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు కానీ, లేదంటే ఎక్కువగా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ చేసే వాళ్ళకి ఈ భాగంలో డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పోస్ట్ కోవిడ్ తర్వాత చాలామందికి స్టెరాయిడ్స్ అనేటివి తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, ప్రాణాలకే ప్రమాదం కాబట్టి తీసుకోవాల్సిన అవసరం కాబట్టి దాని డోసేజ్ తక్కువ తీసుకున్న వాళ్ళకి కానీ, లేదంటే ఇది తీసుకున్న వాళ్ళకి చాలా వరకు ప్రమాదం తక్కువ ఉంది. But those who are severe అంటే సివియర్గా కోవిడ్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా చాలా ఎక్కువ స్టెరాయిడ్స్ అనేటివి తీసుకోవాల్సిన అవసరం వచ్చి ఉంటుంది. వాళ్ళకి ఈ హెడ్ భాగం కానీ, లేదంటే రిస్ట్ భాగంలో కానీ, అంటే బోన్లో ఎక్కడైతే బాడీలో ఎక్కడో ఒక చోట భాగంలో రక్త సరఫరా అనేది సరిగ్గా జరగక దాన్ని నెక్రోసిస్ అంటాం, ఆస్టియో నెక్రోసిస్ అంటాం. అంటే రక్త సరఫరా బోన్కి సరిగ్గా జరగనప్పుడు ఆస్టియో నెక్రోసిస్ అంటాం. ఇలాంటి నెక్రోసిస్ అనేది జరుగుతుంది దీంట్లో. ఎప్పుడైతే బ్రెయిన్కి సప్లై చేయనప్పుడు దాన్ని సివిఏ, సెర్బ్రోవాస్కులర్ అటాక్ అంటాం. అదే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా హార్ట్కి జరిగినప్పుడు హార్ట్ అటాక్ అంటాం. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా బోన్కు జరగనప్పుడు దీన్ని ఏవాస్కులర్ నెక్రోసిస్ అంటాం, ఏవాస్కులారిటీ అంటాం దీన్ని. సో ఏవాస్కులర్ నెక్రోసిస్ అనేది అన్ని చాలా భాగాల్లో చూస్తుంటాం. ఎక్కువగా హిప్ భాగంలో కానీ, లేదంటే ప్రాక్సిమల్ దీంట్లో మన రిస్ట్ భాగంలో కానీ దీంట్లో కానీ చాలా వరకు ఎక్కువ మందికి చూస్తుంటామండి. దీనికి ఈ రీప్లేస్మెంట్స్ అనే ఆప్షన్స్ చాలా మందికి ఇప్పుడు వచ్చున్నాయి కాబట్టి ఇప్పుడు surgery చేయకుండా కూడా అంటే దీంట్లో ఇనిషియల్గా ఫస్ట్ సెకండ్ స్టేజెస్లో ఉండే వాళ్ళకి ఇలా డ్రిల్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా డ్రిల్ చేసి ఎక్కడైతే భాగం చిన్నదో అంటే ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి చిన్న భాగమే డ్యామేజ్ అయి ఉంటుంది, దానికి బోన్ గ్రాఫ్ట్ చేయొచ్చు. అలాగే సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్లో ఉండే వాళ్ళకి కూడా ట్రై చేయొచ్చు, వెంటనే కాకుండా కొన్ని రోజులు వెయిట్ చేయడానికి ఈ బోన్ గ్రాఫ్టింగ్ అనేది ఈ స్టెమ్ సెల్స్ ఇంజెక్షన్స్ అనేవి ట్రై చేయొచ్చు. అదే థర్డ్ ఫోర్త్ స్టేజ్ అంటే థర్డ్ దాటిన తర్వాత ఫోర్త్ స్టేజ్ వచ్చే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా రీప్లేస్మెంట్స్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా వరకు వాళ్ళ లైఫ్ని మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు, మళ్ళీ వాళ్ళ పనులకి అన్ని పనులు చేసుకోవచ్చు అండి. నమస్కారం.